తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, అగ్ని ఉపాసకులు, భారతీ శంకరపీఠ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు. అయితే శ్రావణ మాసంలో ఉన్నాము. Sravana Sukravaram వరలక్ష్మి వ్రతానికి ప్రత్యేకమైన విధి విధానాలు ఉంటాయి, చాలా ప్రత్యేకత ఉంటుంది కదా. మరి ఆ వివరాలు ఏంటో గురువు గారి మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
అయితే గురువు గారు, Sravana Sukravaram ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం రెండవ శుక్రవారము చాలా ప్రత్యేకము. స్త్రీలందరూ కూడా ఆ రోజు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారు. ఈసారి ప్రత్యేకత ఏమైనా ఉందా? అసలు ఈసారి విధి విధానాలు ఎలా చేస్తే మరింత మెరుగైన ఫలితాలు వస్తాయంటారు?
తప్పకుండా అమ్మా. ఇటువంటి ప్రశ్నలన్నీ మీరు నన్నే అడుగుతారు. నాకా నిదానంగా ఓర్పుగా సహనంగా సమాధానం చెప్పడం ఏమో ఇష్టం ఉండదు. అంటే ఎందువల్ల అంటున్నానంటే అమ్మా, క్రితం సంవత్సరం అంత క్రితం సంవత్సరం అంత క్రితం సంవత్సరం నుంచి నేను చూస్తున్నా. మనము వరలక్ష్మి వ్రతము అని అనగానే ఎక్కడ చేసుకోవాలి?
ఇళ్ళల్లో చేసుకోవాలి.
మన ఇంట్లో మనం చేసుకోవాలి. ఎందువలన చేసుకోవాలి? ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఇంట్లో పాలు పొంగినట్టుగా సుఖ సంపదలు పొంగాలి, సుఖశాంతులు ఉండాలి, ప్రశాంతమైన వాతావరణం కావాలి అని చెప్పి మనం చేసుకుంటాము. ఇందులో మీరు ఇప్పుడు అడిగారు, ఈసారి ఏదైనా ప్రత్యేకంగా ఉందా చేసుకుంటే ఇంకా బాగుండటానికి అన్నారు. ప్రత్యేకంగా ఏమీ చేయక్కర్లేదమ్మా. ఆ వరలక్ష్మి వ్రతం అనేటువంటిది వేల సంవత్సరాల పూర్వమే ఋష్యాదులు మునులు మునులు చెప్పారు, ఇలా చెయ్యండి అని చెప్పి. ఆ విధానాన్ని తప్పకుండా ఆచరిస్తే చాలు. ఇవాళ నేనేదో ఇక్కడ కూర్చొని నేను చెప్పినట్టు చెయ్యండి, నేను చెప్పిన పువ్వు వేయండి, నేను చెప్పిన ప్రసాదం పెట్టండి చెప్పక్కర్లా. మనం ఎవరని చెప్పడానికి ఏం చెప్తాము అమ్మా? పూర్వం నుంచి ఒక విధానం చెప్పబడి ఉన్నది. చెప్పబడినటువంటి విధానాన్ని మాత్రం తప్పకుండా కొత్త కొత్తవి పెట్టవద్దు, ఉన్నదాన్ని తీసివేయకుండా చేసుకొని సుఖంగా ఉండండి అమ్మా అని చెప్తాం. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే అమ్మా, అది మన కర్మ ప్రారబ్ధం అనుకోవాలో, గొప్పతనంగా మనం చేసి దారైపోయే దరిద్రాన్ని నెత్తిని పెట్టుకుంటున్నాం అనుకోవాలి, నాకు అర్థం కావట్లా. ఈ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, సామూహిక వివాహాలు, సామూహిక ఉపనయనాల వల్లే సామూహికంగా కూడా ఇవన్నీ కూడా ఈ వరలక్ష్మి వ్రతాలు వచ్చేసాయి. ఒక ఏదన్నా ఒక మండపం, ఆ మండపంలో ఒక వంద మందిలో రెండు వందల మందిలో కూర్చోబెట్టి చేయిస్తున్నారు.
అలా చేయకూడదంటారు.
ఎక్కడి నుంచి వచ్చింది అది మీకు? ఏ విధానంలో మీకు అనుసరించింది? అంటే మీకు గొప్పతనం కావాలా, సౌభాగ్యం కావాలా, మాంగళ్య బలం కావాలా, సౌశీల్యత కావాలా, లేదంటే ఓన్లీ మాకు గొప్పతనమే కావాలా? ఏది కావాలి? గృహం వృద్ధి చెందాలి అంటే ఎక్కడ చేయాలి దాన్ని?
అంటే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నప్పుడు వేరే వాళ్ళ ఇళ్ళకి మనం వెళ్ళొచ్చా వెళ్ళకూడదంటారా?
మీరు వాయినాలు తీసుకోవడానికి వెళ్ళండి, పిలిచి ఇవ్వండి, దాన్ని నేను కాదనట్లేదండి. ఈ వ్రతాలే తీసుకువెళ్ళి ఎక్కడో ఇంకొక చోట చేయొద్దు అంటున్నా.
ఇప్పుడు ఎవరో చేరతారు, ఫలానా పెద్ద వ్యక్తి వస్తున్నారు, అంత మహా వ్యక్తి, ఆయనకి అంత జుట్టు ఉంది, ఇంత గడ్డం ఉంది, ఇంత పేరు ప్రతిష్టలు ఉన్నాయి, ఆయన ఫలానా చోటు చేస్తున్నారు, అందరూ వరలక్ష్మి వ్రతానికి రండి అని అంటారు. కొంచెం నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా కదా, వరలక్ష్మి వ్రతం అని అంటే ఖచ్చితంగా అందరూ ఇంట్లోనే, ఎవరింట్లో వారు చక్కగా మామిడి బండలు కట్టుకుని అమ్మవారిని అలంకారం చేసుకొని చేసుకుంటున్నారు. ఏ గుళ్ళో కూడా, ఇంటి ఎదురుగుండా ఉన్న గుళ్ళో కూడా ఇవి వెళ్ళి వరలక్ష్మి వ్రతాలు ఎప్పుడూ చెయ్యలేదు. ఇవాళ ఎలా దీన్ని చేస్తున్నారు, దీనికి ప్రమాణం ఏదైనా ఉన్నదా అనేటువంటి విషయం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారా? కిందటిసారి కూడా ఎక్కడో ఒక కళ్యాణ మండపం దాని దాంట్లో చాలామంది నాకు అనిపించింది, ఏం కర్మ భగవంతుడా, సుఖానున్న ప్రాణాన్ని దుఃఖాన్ని పెట్టుకోవడం కాకపోతే ఏంటి దౌర్భాగ్యం అనుకో. అందరికీ ఏమొస్తుంది, అదేంటండి గురుగారు ఎలా మాట్లాడతారు, వరలక్ష్మి వ్రతం చేయడం తప్ప. చేయడం తప్పు కాదమ్మా, ఇట్లా చేయడం తప్పు. ఎందుకంటే నీ ఇంటిని, నీ గృహాన్ని నిలబెట్టేటువంటిది, వరాలు ఇచ్చేటువంటిది, కుటుంబ సమేతంగా చక్కగా కూర్చొని నిర్వహించేటువంటిది వరలక్ష్మి వ్రతం. దాన్ని నీ ఇంట్లో నువ్వు చెయ్యకుండా పరగృహంలో లేదంటే వసతి గృహంలో నువ్వు చేస్తున్నావు. అంటే నీకు ఇల్లు ఉందా లేదా? నీకు ఇల్లు ఉందా లేదా? నీకు ఇల్లు ఉన్నప్పుడు ఇంట్లో లేకుండా పరగృహంలో నువ్వు ఎలా చేస్తున్నావు అంటే నీకేం అవసరం లేదు, నేను ఎలా ఉన్నా పర్లేదు, నా ఇంట్లోంచి మొత్తం వెళ్ళిపోయినా పర్లేదు, నేను నలుగురిలో వెళ్ళి నేను చేసుకుంటా మినహాయిస్తే నా ఇంట్లో నేను సవ్యంగా చేసుకొని సుఖంగా ఉండను అని నీవు కోరుకునేది అదే కదా.
అయితే గురువుగారు, అసలు వరలక్ష్మి వ్రతం వెనుకున్న అసలు ఆంతర్యం ఏంటి?
వరలక్ష్మి వ్రతం అనేటువంటిది మనకు చెప్పబడింది కదండి, వరములు సంప్రాప్తము చేసేటువంటిది.
అదే అంటే దేనికోసం
ఇంకా దాని గురించి మనం చెప్పుకుంటూ వెళ్ళాలి అని అంటే నాకు మీరు ఇచ్చే సమయం, నేను చెప్పే సమయాలు రెండు సరిపోవు. అంటే వరములు మీరు, నేను, ఆయన, ఆయన ప్రతి ఒక్కరూ కూడా సాగ్ర వర్ష శతపర్యంతం సుఖేన జీవన సిద్ధ్యర్థం. సాగ్ర వర్ష శతం, వర్షం ఉంటే సంవత్సరం, శతం అంటే వంద, అంటే బ్రతికినంత కాలము కూడా వంద సంవత్సరాలు కూడా సుఖవంతమైన జీవితం ఎప్పుడూ కూడా పది మందికి పెట్టి మనం తినేటువంటి స్థితి. అంతకన్నా మూలమేమిటి అంటే వరలక్ష్మి వ్రతం అనేటువంటిది కల్పసూత్ర విహితానుసారంలో చెప్పబడిన రీతిగా మనం చేశాము అంటే మన చెయ్యి ఎప్పుడు కూడా ఇలా ఉంటుంది మినహాయిస్తే ఇలా ఇలా రానివ్వవద్దు అని అమ్మవారిని కోరుకోవటం.
వేడుకోడు
ఇలా అంటే మనం అడుక్కోవటమే, అడగటం. ఇలా అంటే ఎప్పుడూ కూడా మనం పెట్టేటువంటి స్థితిలో మాత్రమే ఉండే స్థితి, నాకు అటువంటి వరాన్ని ఇవ్వు తల్లి అని అవి మనం అడగటం.
పెట్ట
అది మన గృహంలో పెట్టుకుంటున్నప్పుడు ఈ ఏ గృహంలో అయితే చేస్తున్నామో ఆ గృహం అనేటువంటిది అపారమైనటువంటి ధన కనక వస్తు వాహనాది పుత్రపుత్ర ధేనుకాంచలా అన్నీ కూడా అభివృద్ధి చెందాలి తల్లి అని మనం కోరుకుంటున్నాం. కానీ మన గృహాన్ని వదిలిపెట్టి చేసి పరగృహమునందు వసతి గృహం నందు మనం చేస్తున్నాము అని అంటే మనకు కళ్ళు నెత్తికెక్కినాయి అనుకోవాలా, అహంకారం పెరిగింది అనుకోవాలా, లేదంటే కనుక ఐశ్వర్యం అనేటువంటిది మన దగ్గర నుంచి వెళ్ళిపోయేటువంటి స్థితి మనకు కనిపించి మనం ఆ పని చేస్తున్నాం అనుకోవాలా?
అలాగే గురువుగారు, తాంబూలం ఇచ్చే విధి విధానంలో కూడా అనేక రకాల రిటర్న్ గిఫ్ట్లు ఇస్తున్నారు. అది అలా ఇవ్వవచ్చు అంటారా?
అంటే నేను రీసెంట్గా ఒక ఐదారు రోజుల క్రితం ఇదే డిస్కషన్ వచ్చింది. ఎవరో ఒకళ్ళ ఇంటికి ఏదో వెళ్తున్నాము, ఇట్లా వెళ్తున్నాము, వెళ్తూ వాళ్ళకి నేను గిఫ్ట్ తీసుకెళ్తాము అన్నారు. గిఫ్ట్ తీసుకెళ్తామంటే వెళ్తూ వెళ్తూ ఈ శ్రావణవాసం వ్రతాలలో, వరలక్ష్మి వ్రతాలలో ఇలా ఏంటి అనగానే, గురుగారు మీరు ఏమనుకోకండి, మీకు లౌక్యం తెలియట్లేదు అన్నారు. ఏంటమ్మా అంటే, వాళ్ళు ఏదైనా ఒక వ్రతం చేసుకుంటున్నారు, అప్పుడు వాళ్ళు వాయనం ఇస్తే మనం వాళ్ళకి ఏదైనా రిటర్న్ గిఫ్ట్ ఇస్తేనే మన గొప్పతనం అక్కడ ఉంటుంది. మనం ఇంతటి వాళ్ళమని తెలుసుకోవాలంటే మనం వాళ్ళకి ఏదైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి.
మనం ఇవ్వాలి, మరి వాళ్ళు కూడా తాంబూలంతో పాటు గిఫ్ట్లు ఇస్తున్నారు మళ్ళీ.
అదే అంటున్నా అదే అంటున్నా అసలు పసుపు కుంకుమ ఇవ్వాల్సిన తాంబూలాలు పోయినాయి, దానికి ఏవో వెండి గిన్నెలు ఏవో రకరకాలవి ఇస్తున్నారంటే అక్కడ ఏంటి, వరలక్ష్మి వ్రతం అనేటువంటిది వాస్తవాన్ని పక్కన పెట్టేసేసి వైభవ వ్రతం చేస్తున్నారు. వైభవ లక్ష్మి కాదమ్మా, వైభవం, కేవలం వైభవం మాత్రమే ఇక్కడ కనిపించాలి. నేను ఇంత, నా విధానం ఇంత అనేటువంటిది కనిపించాలని చెప్పి చేస్తున్నారు. అదే నాకు ఇప్పుడు మీరు అడిగితే నాకు అదే గుర్తొచ్చింది. రిటర్న్ గిఫ్ట్ వాళ్ళు వాయనంగా వాళ్ళు ఏదైనా ఇచ్చినప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఇస్తేనే మన వాల్యూ పెరుగుతుందండి అక్కడ, లేదంటే మనకి వాల్యూ పెరండి అన్నారు. అంటే అక్కడ అమ్మవారి విధానం కన్నా నీకు వాల్యూ ఇంపార్టెంట్ అయిందా?
వాల్యూ ఎక్కువైపోయింది.
నీ వాల్యూ పట్టుకుని వేలాడుతుంది జీవితకాలం అంతే.
అలాగే గురువుగారు, వరలక్ష్మి వ్రతానికి ఖచ్చితంగా బంగారం కొనుక్కోవాలి, రూపు కొనుక్కోవాలని అంటూ ఉంటారు కదా, ఖచ్చితంగా కొనాలి అని ఏమైనా ఉంటుందంటారా?
లేదమ్మా,
మరి కొనాలి లేదా అసలు
అమ్మా లక్ష్మి నువ్వు ఒక రూపాయిని పెట్టు. ఇప్పుడు మనం ఏం చెప్తున్నామనంటే అందులో కథ అనేటువంటిది దాని విధానం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే కలశ స్థాపన చేసేటప్పుడు ఏమంటున్నారు అక్కడ, బంగారపు చెంబు పెట్టు, వెండి చెంబు పెట్టు, రాగి చెంబు పెట్టు, ఇత్తడిది పెట్టు, శక్తి లేదు మట్టిది ముంత ఉంటుంది అదైనా పెట్టు అని అంటున్నారు. అంటే మట్టిలోంచి బంగారం వచ్చేది, మట్టి కలశమైనా నువ్వు పెట్టు అంటున్నారు. ఖచ్చితంగా నువ్వు ఆ రూపు కొనాలి అనేటువంటి రూలు శాస్త్రం ఎక్కడా కూడా లేదండి. అమ్మవారి యొక్క రూపు అనేటువంటిది మనకు కావాలని కోరుకుంటాం కాబట్టి, మెడలో కట్టుకోవాలనుకుంటాం కాబట్టి ఆ రోజు నాడు కొనుక్కొని అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి కట్టుకుంటున్నారు. ఏ నీ మెడలో ఉన్నది నాలుగు రూపులు ఉన్నాయి, ఆ నాలుగు రూపులు శుభ్రంగా కడిగి, బంగారానికి ఎప్పుడూ దోషం ఉండదు. స్వర్ణం పవిత్రమమలం స్వర్ణం పాప ప్రణాశనం. బంగారం అనేటువంటిది మన ఒంటి మీద ఉంది అంటే ఎప్పటికప్పుడు చేసిన పాపాలను అది హరిస్తూనే ఉంటుంది. ఆ బంగారాన్ని శుభ్రంగా కడిగి అక్కడ పెట్టి మళ్ళీ దాన్ని అర్చన చేసి మళ్ళీ వేసుకోవచ్చుగా. బంగారం కొనాలి అనేటువంటిది ఎక్కడా లేదండి. ఎందువల్లంటే మీరు అడిగిన ప్రశ్న చాలా ఉత్తమం. కొంతమంది అర్రే నేను వాళ్ళు రూపు కొనలేకపోయిన అమ్మవారికి అని మెంటల్గా అస్సలు అటువంటి ఆలోచనే లేదమ్మా.
అని బాధపడుతూ ఉంటారు.
నువ్వు గాజు పెట్టు అంటే సౌభాగ్యానికి సంబంధించినటువంటి వస్తువు ఏదైనా పెట్టు, అక్కడ
ఏదైనా పెట్టు, పసుపు, కుంకుమ, గాజులు, మట్టి గాజులు ఏవైనా.
మట్టి మట్టి గాజులు పెట్టుకో, మట్టెలు పెట్టు, ఏదైనా నువ్వు అక్కడ పెట్టు. లక్ష్మీ రూపమే కదమ్మా ప్రతి ఒక్కటి.
అవును, ఎస్
ఆ లక్ష్మీ రూపంగా భావించిన వేది పెట్టినప్పటికీ కూడా నీకు అది ఉపయోగిస్తుంది. లక్ష్మీ రూపంగా కాకుండా నా నన్ను చూడండి, నా గొప్పతనాన్ని చూడండి అనేటువంటి విధానంలో వెళ్ళారా అందరూ గొప్పతనాన్ని మాత్రమే చూస్తారు. అమ్మవారు కళ్ళు మూసుకుంటారు. మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఇలా కళ్ళు మూసుకుని నమస్కారం చేస్తాం. ఎక్కడికైనా వెళ్తాం, దగ్గరికి వెళ్ళగానే చక్కగా స్వామివారిని ఇలా చూసి నమస్కారం చేయం, ఇలా నమస్కారం కళ్ళు మూసుకుంటాం, ఇలా పాటు తోసేస్తాడు. సహజ స్వతహాగా మనం చేస్తాం. ఈసారి అమ్మవారు ఏం చేస్తుంది, నీ గొప్పతనాన్ని నాకెందుకని చెప్పి ఆవిడ కళ్ళు మూసుకుంటుంది. చాలు, ఇంకేం అక్కర్లేదు.
ఎస్
నుంచి అక్కడితో అయిపోయినట్టే.
అయితే గురువుగారు ఇంకొక ప్రశ్న ఏంటంటే, వరలక్ష్మి వ్రతాన్ని ఉదయమా సాయంత్రం ఏ సమయంలో చేసుకుంటే ఉత్తమమైన ఫలితం ఉంటుందంట?
అమ్మా ఉదయం పూట చేసుకోవాలమ్మా,
ఉదయం పూట. ఉదయం పూట చేసుకుంటే మంచిది.
ఉదయం పూట చేసుకోవాలి.
సాయంకాలం కూడా మళ్ళీ పునః పూజ చేస్తూ ఉంటాం కదా.
పునఃపూజ ఎట్లాగో చేసుకోవాలి కాబట్టి ఉదయం పూట చేసుకొని దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చి సాయంత్రానికి పునఃపూజ చేసుకోవాలి, అంతే. ఉదయం పూట చేసుకోవడం అత్యంత శుభప్రదం. మరి ఉదయం పూట కుదరకపోతే తింటం మానేయట్లేదుగా మనం.
అంతే, ఆ రోజు ఖచ్చితంగా కుదురుతుంది, కుదుర్చుకోవాల్సిందే. ఎంతో అద్భుతమైన విషయ పరిజ్ఞానాన్ని అందించారు గురుగారు. Thank you so much. నమస్కారం. చూసారు కదండి, ఇది మరి వరలక్ష్మి వ్రతానికి శ్రావణ శుక్రవారానికి సంబంధించిన ప్రత్యేకమైన విషయ పరిజ్ఞానం. గురువుగారు మరి మ్యాక్సిమం మనకున్నటువంటి సందేహాలన్నీ కూడా కవర్ అయ్యాయని అనుకుంటున్నాను. ఇంకేమైనా ప్రశ్నలున్నా ఖచ్చితంగా పంపించండి, వాటికి సంబంధించి కూడా మరిన్ని వీడియోల ద్వారా మీకు అందించేస్తాం. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అలాగే మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ, అలాగే గురువుగారు లోక సంక్షేమం కోరి ఎన్నెన్నో హోమాలు వ్రతాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు కదా, వాటికి సంబంధించిన వివరాల కోసం కూడా క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.